దేవుని పరిశుద్ధమైన పవిత్రమైన నామములో చేరికూరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మరి నూతన సంవత్సరానికి ఇంకా గంటన్నర సమయం ఉంది. నేను ఉదయకాలం ఆరాధనలో చెప్పిన రీతిగా సంవత్సరాలు మారడం కాదు, దినాలు మారడం కాదు, మన ఆత్మ అనేది ఏ విధంగా ఉన్నది అన్నదాన్ని మనము పరిశీలన చేసుకోవాలన్న దానికి నేను 2 రోజుల క్రితం ప్రార్థన చేసినప్పుడు నాకు ఇది ఆలోచన వచ్చింది. అది మీ అందరితో కూడా పంచుకోవాలనిపిస్తుంది. ఏంటంటే మనం ప్రార్థన చేసినప్పుడు, నేను నా తల్లిగారికి ఫోన్ చేసినప్పుడు ప్రతిసారి నా దేవుణ్ణి నమ్ముకోండి, యేసుక్రీస్తుని నమ్ముకోమని చెప్పినప్పుడు నా దేవుడు నాది, నీ దేవుడు నీది అని చెప్తా ఉండేది ఉపవాస ప్రార్థనకు ముందు. సరే, ఉపవాస ప్రార్థనలు అయిన తర్వాత ఫోన్ చేసి అడిగినప్పుడు కూడా సేమ్ అలాగే చెప్పింది. అసలు ఇట్లా కాదు, ఏంటి అసలు ఇలా అని చెప్పి ప్రార్థన చేసుకుని తర్వాత ఒకరోజు ఫోన్ చేసినప్పుడు, సరే నిన్ను మార్చిన దేవుడు నన్ను కూడా మార్చాలని, నన్ను కూడా దర్శించాలని, నువ్వు అనుదినము ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోమని ఆ మాట చెప్పింది. ఆ మాట చెప్పినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఒక ఉదాహరణకి ఒక విత్తనాన్ని మనము బలవంతంగా దాని మీద ఉన్న పొట్టు చీల్చి మొక్క రా అంటే అది వస్తుందా చెప్పండి? మీరు అందరు పొలంలో విత్తనాలు వేసేవాళ్ళే కాబట్టి బలవంతంగా మీరు మొక్క రావాలి అని చెప్పి దాని మీద ఉన్న దాన్ని చీల్చితే బయటికి మొక్క రాగలుగుతుందా? మొక్క రాలేదు. కానీ అది భూమిలోకి వెళ్ళినప్పుడు దానంతట అది చీల్చుకొని మొక్క పైకొచ్చి ఎదిగి ఆశీర్వాదకరంగా మారుతుంది. కాబట్టి ఈ దినం మీకు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీ అంతరాత్మని మీరు మాత్రమే కాపాడుకోగలగాలి. మీ అంతరాత్మతో మీరే మాట్లాడుకోవాలి. ప్రతి క్షణము కూడా మనము మనల్ని పరిశీలన చేసుకుంటూ, దేవా నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అనే దాన్ని మన ఆత్మీయ జీవితాన్ని ఎదుగుదలగా మనకి అర్థమవుతుంది. కాబట్టి ఆ మొక్క ఎలా అయితే చీల్చుకొని వస్తుందో మీ ఆత్మ కూడా మీ అంతటా మీరే మీ ఆత్మని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరి ఆత్మని వాళ్ళు కాపాడుకోవాలి. కాబట్టి ఆ మొక్క ఎలా అయితే చీల్చుకొని తన హృదయంలో నుంచి మనం కూడా ఎలా ఉండాలంటే చీల్చుకొని పాతన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నూతన నవీన స్వభావాన్ని మనము అనుభవించాలి. అప్పుడు మాత్రమే నిజమైన, మనం చెప్పాలి, నిజమైన ఆత్మను మనం పొందుకోగలుగుతాం. కాబట్టి అట్టి ఆత్మ మనందరము అనుగ్రహించుకోవాలని ఈ దినం మనం ప్రార్థన చేసుకుందాం. మన సమర్పణ ఏమైనది, మన తీర్మానం ఏమైనది, మనం కదలని వారిగా, స్థిరులుగా, పౌరుషము గలవారమై ప్రార్థనలో ఎడతెగగా ఉన్నప్పుడు దేవుని యొక్క కార్యాలు మన ఆత్మలోను, మన కుటుంబంలోను, మన బంధువుల్లో కూడా చూస్తామని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సర కాలం అంతయు ఆయన మన కష్టాలలో, నష్టాలలో, వ్యాధి బాధల్లో, తోడై ఉండి మనల్ని విడిపించిన దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నామో, ఎలాంటి అనారోగ్య స్థితిలో ఉన్నామో, ఎలాంటి ఆరోగ్యకరమైన పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామో, ప్రతి పరిస్థితిని కూడా దేవుడు మనల్ని దాటించి ఈ దినము మనల్ని ఈ క్షణము ఆయన కృపలో భద్రపరుచుకొని ఆయన సన్నిధిలో నిలబెట్టాడంటే కేవలము ఆయన కృప మాత్రమే. కాబట్టి ఆయన కృపని మనం వర్ణించడానికి మనము ఎంత మాత్రము కాదు. కాబట్టి మనము ఆయన మనకు తోడై ఉన్నాడు కాబట్టి నీవు నాకు తోడుగా ఉన్నావు, నాకు భయము లేదు అనే పాట పాడుకుంటూ ఆయన నామాన్ని మహిమపరుస్తాం. దేవుడు ఏమంటున్నారంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, జడియకు దిగులు పడకని ఎలా చెప్తున్నారో ఈ సంవత్సరం మీరు చెప్పాలి, దేవా నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నాకు భయము లేదు, నీవు నాలో ఉన్నావు, నాకు దిగులు లేదని ధైర్యముగా మీరు అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ఈ పాటను పాడుకోవాలని తెలియజేస్తున్నాను. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా. అందరూ కలిసి చెప్దాం. నాకు భయమేలా, నాకు చింతేలా, నాకు దిగులేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడు. తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, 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 దేవా దేవానికే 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 స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. అందరు రెండు హస్తాలు పైకెత్తి నాతో పాటు చెప్దామండి. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు చింతేలా, నాకు దిగులేలా, నాకు భీతేలా. బిగ్గరగా చెప్దామండి. నాకు భయమేలా, నాకు చింతేలా, నాకు దిగులేలా, నాకు భీతేలా. అవును ప్రభువా, నువ్వు మాతో ఉంటే మాకు భయం లేదు, చింత లేదు ప్రభువా, దిగులు లేదు ప్రభువా, భీతి లేదు ప్రభువా. నువ్వు మాలో ఉండి నడిపించగలిగిన సమర్థుడు ప్రభువా. ఈ సంవత్సర కాలం అంతయు ప్రభువా మాకున్న కష్టాలలో నువ్వు చూసావు ప్రభువా. అయ్యో ఆర్థిక ఇబ్బందుల్లో చూసావు ప్రభువా, బలహీనతలో చూసావు ప్రభువా. అయ్యో నా తండ్రి సంతోషంలో చూసిన దేవుడు ప్రభువా. ప్రతి పరిస్థితుల్లో ప్రభువా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించే దేవుడు ప్రభువా. ఇదిగో 2024 నా తండ్రి మాకన్నా ముందుగా నువ్వు ఉన్నావు ప్రభువా. ఎలాంటి పరిస్థితిలో అయినా సరే ప్రభా ధైర్యముగా ఎదుర్కొనే శక్తినివ్వండి ప్రభా, బలాన్ని ఇవ్వండి ప్రభా, అట్టి ఆత్మచేత మమ్మల్ని నింపండి ప్రభా. ఎలాంటి శ్రమలోనైనా సరే ప్రభా నన్ను నా తండ్రి ప్రభా నీ సన్నిధి నుండి వెనుదిరిగే ఆత్మను మాకు వద్దు ప్రభా. మీ సన్నిధిలో కొనసాగే ఆత్మను మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. మీ సన్నిధిలో మేము కొనసాగాలి ప్రభా. మీ సన్నిధిలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ప్రభా నిన్నే ప్రేమించేవారిగా ప్రభా, నిన్నే కీర్తించేవారిగా ప్రభా, నిన్నే ఘనపరిచేవారిగా ప్రభా, నిన్నే ప్రార్థించేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరు రెండు హస్తాలు పైకెత్తి నాతో పాటు పాట పాడదామని. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును, నీవెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నీవెనుదిరుగా నిన్నే కీర్తింతును, నిన్నే కీర్తింతును యేసు, నిన్నే కీర్తింతును, నీవెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నీవెనుదిరుగా నిన్నే ధ్యానింతును, నిన్నే ధ్యానింతును యేసు, నిన్నే ధ్యానింతును, నీవెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నీవెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నీవెనుదిరుగా వెనుదిరుగా, నే వెనుదిరుగా. అవును ప్రభా, ఈ సంవత్సర కాలం మేము సమర్పణ చేసుకుంటున్నాం ప్రభా. ఎలాంటి పరిస్థితిలోనైనా, ఎలాంటి స్థితిగతుల్లోనైనా ప్రభా, నీ సన్నిధి నుండి మేము వేరుపారము ప్రభా. కదలని వారుగా, స్థిరులుగా, పౌరుషము గలవారు మీ ఆత్మలో ఎదిగే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. తీసుకున్న సమర్పణ అవ్వచ్చు, తీర్మానం అవ్వచ్చు ప్రభా, నీలో అనుదినము అనుదినము వర్ధిల్లేవారుగా ఉండాలి ప్రభా. ఈ దినం వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి నా తండ్రి ప్రభా, ఏ ఆకలితో వచ్చున్నారు ప్రభా, దైవజనుల ద్వారా ప్రభా మీరే ఆకలిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో వాగ్దానాలు తీసుకున్నప్పుడు ప్రభా, ఆ వాగ్దానాలు ప్రభా చివరి కాలమంతా కూడా నా తండ్రి ప్రభా వాళ్ళు కాపుదలగా భద్రతగా నా తండ్రి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇగో ఈ ఆరాధనలో ప్రభా మాకు తోడై ఉన్న దేవుడు ప్రభా, మాలో ఉన్న దేవుడు ప్రభా, మాకు ముందుగా నడిచిపోయేవాడు నీవే అని మేము విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ఆరాధన ద్వారా నీవే మహిమ తెచ్చుకో ప్రభా. ఈ ఆరాధనలో నా తని బలహీనలు బలపరచండి ప్రభా, రోగుల్ని స్వస్థపరచండి ప్రభా, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. ఇదిగో ఆత్మీయ వరముల కొరకు వేచి ఉన్న ప్రతి బిడ్డని ప్రభా నీ ఆత్మ వరముల చేత నింపమని ప్రార్థిస్తూ ఒక సమర్పణ గల ఒక తీర్మానం కలిగిన వారే కదలని వారిగా ఉండడానికి సహాయము దయచేయమని, నీ ఆత్మ అభిషేకం సంఘం మీద నిండుగా కుమ్మరించమని ప్రార్థన చేస్తూ ఈ ఆరాధన ద్వారా నీవే స్తుతి ఘనము మహిమలు చెల్లించుకోమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.